జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం గోచార పరిస్థితులు మరియు గవ్వ ప్రశ్నను క్రోడీకరించుకుని మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 2. ఇది చంద్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని నియంత్రించుకోవలసినది. ప్రత్యేకించి ఏలినాటి శని తీక్షణంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఇతర గ్రహాలకు సంబంధించిన గ్రహగతులను అనుసరించి చూస్తే ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు బాగున్నాయి, ఆదాయం పెరుగుతుంది, అధికమైనటువంటి ఆదాయ మార్గాల్ని మీరు చూసేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితుల్లో స్పష్టమైనటువంటి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. కానీ ద్వితీయార్థంలో తీక్షణమైనటువంటి అనుకోనటువంటి ఖర్చులు అధికమైపోవటం, మీరు ఊహించని తీవ్రమైనటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలు కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఖర్చులని నియంత్రించుకోవటం చెప్పదగినటువంటి సూచన. దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, దూరదేశం దూర ప్రాంత ప్రయాణానికి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో వివాహ సంబంధమైనటువంటి అంశాలు, ప్రేమ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని ఒత్తిడిలతో తీసుకున్నటువంటి నిర్ణయాలు వివాదాస్పదమవుతాయి. కానీ చిట్ట చివరికి భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితం కొనసాగేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి మీకు ఇచ్చినటువంటి సలహాను పాటించటం, ఈ సలహా వల్ల కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో అపోహలు, అపార్థాలు, అపనిందలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొంతమంది రహస్య మిత్రులతో చేసే సంభాషణలు, కొంతమంది వ్యక్తుల యొక్క సూచనల్ని మీరు పరిగణలోకి తీసుకోవటం వల్ల వివాదాస్పదమైనటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. మీరు పనిచేసేటువంటి ఉద్యోగం అవ్వచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఇతరుల యొక్క సూచనల వల్ల కూడా మీరు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యలతో శత్రువుల యొక్క పీడ, నరఘోష, నరదిష్టి అధికంగా ఉన్నటువంటి కారణం వల్ల మీరు జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
ఆరోగ్యపరమైనటువంటి అంశాలకు సంబంధించి రోగ నిరోధక శక్తి తగ్గిపోవటంతో పాటు తీవ్రమైనటువంటి అలసట, గ్రంథులకు సంబంధించినటువంటి అనారోగ్య సంబంధమైన అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. మాతృస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు, కొంతమంది తల్లి స్థానానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ సూచనలు అనుకూలవంతమైనటువంటి ప్రయోజనానికి కారణమవుతాయి. కొన్ని సందర్భాల్లో మీరు కొన్ని వివాదాస్పదమైనటువంటి అంశాలు లేదా వివాదాస్పదమైనటువంటి సంభాషణ వల్ల మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు శుక్రమూఢమి పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగుండేటువంటి పరిస్థితులు ఒకవైపు అయితే ఆర్థిక నష్టాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖర్చుని అదుపులో ఉంచుకోవటం, వ్యాపార సంబంధమైనటువంటి విస్తరణ, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల పట్ల కొంత జాగ్రత్తతో ఉండటం వల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సంతాన సంబంధమైనటువంటి అంశాలు బాగున్నాయి. వాళ్లకు సంబంధించినటువంటి క్రమశిక్షణ, వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా పూర్తవనటువంటి పనులు కానీ, ఎదురు చూస్తున్నటువంటి సంఘటనలు కానీ అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది మానసికమైనటువంటి ధైర్యాన్ని పెంచేటువంటి సంఘటనగా చెప్పేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. దూరదేశం, దూర ప్రాంతం నుండి ధనాన్ని పొందటము, దూర ప్రాంత ప్రయాణం చేయటం అనివార్యమవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో కుటుంబం లేదా కుటుంబ వ్యక్తులకి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు వచ్చిన వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల పట్ల కుటుంబాన్ని కానీ కుటుంబ వ్యక్తుల నుండి కానీ దూరంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఏర్పడవచ్చు. దీనివల్ల ఆర్థిక లాభం పొందుతుంది. కానీ కుటుంబానికి దూరంగా ఉంటున్నానన్నటువంటి మానసికమైనటువంటి వ్యధ మాత్రం మిమ్మల్ని కాస్త కలిసివేసేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలకి, విదేశీ నివాసానికి, పోటీ పరీక్షలు రాయటానికి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి మాసంగా చెప్పచ్చు. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకంగా ఉంది. ఏలినాటి శని తీక్షణంగా ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు యొక్క అనుకూలత లభించి విశేషవంతమైనటువంటి జనాకర్షణ వల్ల మీరు ప్రజల మద్దతు చేత తప్పనిసరిగా ప్రజా సంబంధమైన పదవుల్ని పొందేటువంటి అవకాశం కలుగుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఉన్నత శ్రేణిలో మార్కులు రావటం, ప్రఖ్యాతి చెందినటువంటి యూనివర్సిటీల్లో ప్రవేశం కూడా లభిస్తుంది. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఒక పంచముఖి రుద్రాక్షని ధరించటం, విశేషవంతమైన తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం స్నానాది క్రతువు చేయటం వల్ల ఇబ్బందులు తొలగిపోతాయి, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి, అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రత్యేకించి గురువారం పూట మీకు సమీప ప్రాంగణంలోని గురుదేవతా స్వరూపాల యొక్క ఆలయానికి వెళ్ళి గంధము, పుష్పము, అక్షతల చేత గురుదేవతా స్వరూపాల్ని ఆరాధన చేసిన, గురుమంత్రాన్ని స్వీకరించిన, సప్తాహం 7 రోజుల్లో సద్గురువుల యొక్క చరితని పారాయణ చేసిన విశేషవంతమైనటువంటి గురుబలం చేత విపత్కరమైనటువంటి ఇబ్బందుల్ని కూడా సానుకూలవంతంగా చేసుకునేటువంటి అవకాశం ఉంది. దుఃఖాన్ని కలిగించేటువంటి సంఘటనలు కూడా సమసిపోయి సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవన గమనం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మొదటి 2 వారాల పాటు ఆర్థికంగా అనుకూలంగా ఉంది. శుక్రమూఢమి తర్వాత నుండి ఆర్థికపరమైనటువంటి ఖర్చులు అధికంగా ఉన్నాయి. దూర రాష్ట్రం, దూర ప్రాంతం, దూరదేశానికి సంబంధించినవి, ప్రత్యేకించి దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కొంతకాలం కుటుంబానికి దూరమైనప్పటికీ అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందగలిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మీరు కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుని తీక్షణంగా పనిచేయటం వల్ల యోగదాయకమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా పొందుతారు.